Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 10వ వచనంలోని రెండవ భాగము, నిన్నటి వర్తమానము యొక్క కొనసాగింపు. అప్పుడు యెహోవా నీ వంటి వాడెవడు? మన దేవుడు మనము అడిగిన వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా ఇచ్చి ఈ మహానీయుని పోలిన వారెవరు? మన శత్రువుల ఎదుట తల ఎత్తు ఈ బలవంతుని పోలిన వారెవరు? ఐగుప్తు దేశములో దేవుని ప్రజలు బానిసలుగా ఉన్న కాలములో వారు ఆ శ్రమల నుండి విడిపించబడాలని దేవునికి నిత్యము మొర్రపెట్టగా, దేవుడు వారి మొరలను ఆలకించి వారిని బానిసత్వం నుండి విడిపించుట మాత్రమే కాక వారిని శ్రమపెట్టి బాధించిన శత్రువులను సముద్రంలో ముంచి తన మహిమను కనపరిచిన సర్వసంపదల గనిని పోలిన వారెవరు? శూరకార్యములు చేయు శూరుడైన ఈ యుద్ధ శూరుని పోలిన వారెవరు? అంతేకాదు, వారు అడగకపోయినా ఊహించని సంపన్నమైన సమృద్ధి గల పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని స్వాధీనపరిచిన ఈ ప్రేమామయుని పోలిన వారెవరు? దేవునికి శత్రువులు, దేవుని వ్యతిరేకులైన మోయాబీలలో పుట్టి పెరిగి జీవించుచున్న రూతు, జీవం కలిగిన మోక్షాధిపతి ఒకతనున్నాడు. ఆయన కోసం ఎదురు చూస్తున్న తనను ఊహించని రీతిలో బెత్లెహేము నుండి వచ్చిన నయోమి ఇంట్లోకి అడుగుపెట్టింపచేసి తన సహోదరి అయిన ఓర్పా తిరిగి వెనుకకు మళ్ళినను తాను బెత్లెహేమునకు నడిచి ఐశ్వర్యవంతుడైన బోయాజును ఇచ్చి వివాహం చేసి రూతు యొక్క పేరును చిరస్థాయిగా ముద్రించి ఈ శాశ్వతుడైనటువంటి ఊహించని గొప్ప కార్యాలు చేసే ఈ అత్యంత జ్ఞాన సంపన్నుణ్ణి పోలిన వారెవరు? భూత భవిష్యత్ వర్తమాన కాలములు ఎరిగిన ఆది అంతమై ఉన్న దేవునిని పోలిన వారెవరు? సర్వము ఎరిగిన సర్వేశ్వరుని పోలిన వారెవరు? గొప్ప జనసమూహములో ఉన్న యేసయ్య వస్త్రపు చెంగు మాత్రము ముట్టగా ఆయనలోని ప్రభావము బయటకు వెళ్ళిందని గ్రహించిన శక్తిమంతుడు, దీర్ఘకాల వ్యాధి రోగ పీడితులను స్వస్థపరచగల ప్రభావముచే నిండియున్న ఈ పరమవైద్యునిని పోలినవారెవరు? ఈయన మారా అనుభవాన్ని మధురంగా మార్చాడు. చేదు జీవితాలను తన మాట, తన యొక్క వాక్య ప్రభావము చేత మధురమైన జీవితాలుగా మార్చిన ఈ జ్యోతిర్మయుని పోలిన వారెవరు?
లూసిఫర్ అనుకున్నాడు, నాకేమి తక్కువ, నేను ఇంత బాగా పాటలు పాడుతున్నాను, సంగీతనాదములు చేయుచున్నాను, ఎంతోమంది సహచరులను కలిగి ఉన్నాను, నాకేమి తక్కువ, దేవుని కంటే నేను కొంచెం తక్కువగా ఎందుకు ఉండాలి, ఆయనకు సమానంగా నేను ఉండలేనా, నాకు తేడా ఏమిటి నేను ఆయనతో సమానంగా కూర్చుంటే అని అనుకుంటున్నటువంటి వెంటనే వాడు పాతాళములోనికి త్రోసివేయబడ్డాడు. కొంతమంది ఇలాంటి స్వభావం కలిగి ఉంటారు. నాకేం తక్కువ, నేను అన్నీ కలిగి ఉన్నాను, నేనే దేవుణ్ణి అని వారిని వారు ప్రజల చేత ఆరాధించుకుంటుంటూ ఉంటారు, పూజించుకుంటూ ఉంటుంటారు. ఇది చాలా ఘోరమైనటువంటి పాపము. దేవునితో సమానంగా ఉండాలి, నాకేమి తక్కువ అని వారు వారి పేర్లను హెచ్చించుకుంటూ పైకి మాత్రం మనమందరం దేవునినే మహిమపరచాలి అని చెప్తూ వారు మహిమ పొందుతూ వాళ్ళు అనుకుంటారు, జ్ఞానంగా మోసం చేస్తున్నాము కదా అని నవ్వుకుంటూ ఉంటారు. ఎవరిని వీరు మోసం చేస్తుంది? సర్వసృష్టిని కలగచేసేటువంటి మహోన్నతమైనటువంటి మహాపరిశుద్ధుడు, కోటానుకోట్ల దేవదూతల సమూహము చేత ఆరాధించబడుతున్నటువంటి నిత్యుడు అనంతుడైనటువంటి వానిని మోసం చేయగలరా? మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడరు. వీరి గతి చివరకు లూసిఫర్ గతే. పాతాళము వీరిని మృంగివేసిద్ది. వీరు సాతాను అనుచరులు, సాతాను దూతలు. ప్రపంచానికి తన ద్వారా యేసును చూపిన పౌలు అంటున్నాడు, నేను సిలువ వేయబడ్డాను, జీవించువాడను నేను కాదు, నా యందు క్రీస్తే జీవించుచున్నాడు అని. మనం ఈ తాత్పర్యం కలిగినటువంటి వారమై మనమందరము యేసుక్రీస్తు ప్రభువుని మన యొక్క పరిచర్య ద్వారా, మన యొక్క ప్రవర్తన ద్వారా, మన యొక్క తలంతుల ద్వారా, మన యొక్క జీవితము ద్వారా ప్రభువుని మాత్రమే చూపిద్దాం, ప్రభువును మాత్రమే ఘనపరుద్దాం, ప్రభువును మాత్రమే మహిమ పొందుదాం. నాకు కాదు యెహోవా, నాకు కాదు, స్తుతి మహిమ ఘనత ప్రభావములు యుగయుగములు నీకే చెల్లునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాము స్వామి. మమ్మల్ని మేము మరుగు చేసుకొని తండ్రి నిన్ను మహిమపరుచున్నట్లుగా, దేవా ఏ సాతాను యొక్క స్వభావము మాలో ప్రవేశించుకొనున్నట్లుగా మెలకువ కలిగి జీవించున్నట్లు మీ కృపా జ్ఞానమును మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అందుకే స్వామి, దినదినము మేము మీ మీదే ఆధారపడాలి. దేవా, మాకు భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది స్వామి. గొప్ప దేవుడు నాయన, ఎన్నడూ చేయి విడిచిపెట్టినటువంటి వాడు. సమస్త మహిమ మీకు చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలం మనకు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.